ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యాటకులు తప్పకుండా సందర్శించాల్సిన అద్భుతమైన ఆశ్చర్యకరమైన ప్రదేశాల్లో కోటప్పకొండ ఒకటిగా నిలుస్తుంది. కోటప్పకొండ గుంటూరుకు 60 కిలోమీటర్ల దూరంలో, నరసరావుపేటకు 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడికి కారు, బస్సు మార్గాల ద్వారా పర్యాటకులు సులభంగా చేరుకోవచ్చు. రోడ్డు మార్గం నుండి కోటప్పకొండ చేరుకోవాలనుకునేవారు చిలకలూరిపేట, నరసరావుపేట నుంచి బస్సులు, ఆటోలు ద్వారా చేరుకోవచ్చు. అలాగే రైలు మార్గం నుండి వెళ్ళాలనుకునేవారు గుంటూరు కానీ నరసరావుపేట కానీ చేరుకొని అక్కడి నుండి రోడ్డు మార్గం ద్వారా వెళ్ళొచ్చు. కోటప్పకొండపైన స్టే చేయాలనుకునే వారికి వీలుగా కొండపైన ఇంకా కొండ కింద కూడా మంచి వసతులతో సత్రాలు కూడా ఉన్నాయి. బెస్ట్ ఆప్షన్ ఏంటంటే కొండపైన నిత్యాన్నదాన సత్రం దగ్గరికి వెళితే రూమ్స్ ఉంటాయి. రూమ్స్ ఛార్జెస్ కూడా చాలా తక్కువగానే ఉంటాయి. కోటప్పకొండ క్షేత్రం పల్నాడు జిల్లాలోని కోటప్పకొండ గ్రామంలో ఉంది. మనం ఈరోజు కోటప్పకొండ దివ్యక్షేత్రం గురించి తెలుసుకుంటున్నాం. కోటప్పకొండ చాలా ప్రసిద్ధమైన క్షేత్రం. కోటప్పకొండ పైన పరమశివుడు ఉంటాడు. ఆ పరమశివుడు అక్కడ దక్షిణామూర్తి రూపంలో ఉంటాడు. అందుకే అక్కడ పార్వతీదేవి ఆలయం ఉండదు. దక్షిణామూర్తి స్వరూపంతో ఉన్నటువంటి పరమశివలింగం ఉన్న ఏకైక క్షేత్రం కోటప్పకొండ. ఆ కోటప్పకొండలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే అక్కడ ఒక కాకి కూడా కొండపైన మనకి కనిపించదు. అంతేకాకుండా కొండపైన భారీ వినాయకుని విగ్రహాన్ని కూడా నిర్మించారు. కొండ క్రింద కాకులు ఉంటాయి కానీ కొండపైన మనకి ఏ వైపు చూసినా ఒక్క కాకి కూడా కనిపించదు. ఎందుకంటే అక్కడ గొల్లభామ అనే భక్తురాలికి భోళాశంకరుడైన పరమశివుడు ఇచ్చిన వరం అది.
ఇంకొక కథనం ప్రకారం ఘాట్ రోడ్లోని రెండు మలుపుల్లో బ్రహ్మదేవుని విగ్రహాన్ని, అదే మలుపులో మహావిష్ణువు, లక్ష్మీదేవి, ఆదిశేషుని విగ్రహాలను ఏర్పాటు చేయించారు. సుందుడనే యాదవుడు భార్య కుందిరితో కలిసి త్రికుట కొండలకు దక్షిణంగా కొండకావూరులో నివసించేవాడు. వారి మొదటి బిడ్డ ఆనందవల్లి, అంటే గొల్లభామ అన్నమాట. అందమైన కుమార్తె పుట్టిన వెంటనే వారు ధనవంతులయ్యారు. నెమ్మదిగా ఆమె శివుని భక్తురాలైంది. రుద్రకొండపై ఉన్న పాత కోటేశ్వర ఆలయంలో ప్రార్థనలు చేయడం ప్రారంభించింది. చివరకు ఆమె తన భౌతిక జీవితంపై ఆసక్తిని కోల్పోయింది. ఆమె ప్రతిరోజు రుద్రకొండను సందర్శించేది. వేసవిలో కూడా తపస్సు చేసేది. ఆమె తపస్సుతో సంతోషించిన శివుడు జంగమదేవరలాగా ఆమె ముందు కనిపించి ఆమెకు భౌతిక జీవితంపై ఆశ కలిగేటట్లు చేయటానికి కన్య అయినప్పటికీ గర్భవతి అయ్యేటట్లు ఆశీర్వదిస్తాడు. ఆమె గర్భం గురించి పట్టించుకోకుండా తన రోజువారీ ప్రార్థనలను ఎప్పటిలాగే కొనసాగించింది. ఆమె లోతైన భక్తికి అతను మళ్లీ కనిపించి పూజలు చేయటానికి కొండ ఎక్కుతూ దిగుతూ ఇబ్బందులు తీసుకోవలసిన అవసరం లేదని ఆమెకి చెప్పాడు. ఆమె ఇంటికే తాను వస్తానని ఆమెకు వాగ్దానం చేసి ఆమెను ఇంటికి వెళ్ళమని ఆజ్ఞాపించాడు. అయితే ఇంటికి వెళ్ళేటప్పుడు ఒక్కసారి కూడా వెనక్కి తిరిగి చూడవద్దని సలహా ఇచ్చాడు. రుద్రకొండ నుండి ఆనందవల్లి తన ఇంటి వైపుకు వెళ్లే మార్గంలో బ్రహ్మకొండకు చేరుకున్న తర్వాత ఆమెకు అనుమానం వచ్చి వెనక్కి తిరిగింది. ఆమె వెనక్కి తిరిగిన క్షణం ఆమెకు ఇచ్చిన వాగ్దానాన్ని వీడి జంగందేవర కొండపై ఉన్న ఒక గుహలోకి ప్రవేశించి లింగరూపుడయ్యాడు. ఈ పవిత్ర స్థలం కొత్త కోటేశ్వర ఆలయం పేరుతో ప్రసిద్ధి చెందింది. తనకున్న భక్తిని పరీక్షించటానికి తన గర్భం అతని సృష్టి అని ఆమె గ్రహించింది. ఆమె దేవునిలో ఐక్యమైంది. ఈ ఆలయానికి దిగువ భాగాన గొల్లభామ గుడి నిర్మించారు. ఈ గుడిని సాలంకయ్య నిర్మించినట్టు స్థలపురాణం చెప్తుంది. ఇంకొక కథనం ప్రకారం గొల్లభామ అనే భక్తురాలు అక్కడ ఉన్నటువంటి శివుడికి రోజూ పెరుగు, పలహారం లాంటివి తీసుకొచ్చి పెడుతూ ఉండేది. ఆయన తింటూ ఉండేవాడు. ఇలా యథావిధిగా ఒకరోజు ఆమె ఒక పెరుగు కుండ తీసుకొచ్చి బండ మీద పెట్టింది. అంతలో ఒక కాకి వచ్చి ఆ పెరుగు కుండను కదిలించగా ఆ కుండ పడిపోయింది. ఆ క్షణంలో గొల్లభామ, అయ్యో పెద్దాయనకి ఆహారం తీసుకెళ్తున్నా ఈ కాకి ఆహారం మొత్తం పాడు చేసిందని బాధపడుతూ ఉంటుంది.
ఆ బాధకు చలించిపోయి పరమశివుడు వృద్ధ బ్రాహ్మణుడిగా క్రిందికి వచ్చి కనబడి, నీకు వరం ఇస్తున్నాను, ఇక ఎన్నడూ ఈ కొండమీద కాకులు వాలవు అని పలుకుతాడు. అంత చిన్న కోరికను కూడా నెరవేర్చాడు ఆ పరమశివుడు. ఈ కోటప్పకొండ గురించి పెద్దలు ఏం చెప్తారంటే, ఇక్కడికి వెళ్తే ఈశ్వరుని సేవించి తరించటం వల్ల జాతకంలో గురుబలం పెరుగుతుందని చెప్తారు. జాతకంలో గురుబలం పెరిగితే మిగిలిన నవగ్రహాల అనుగ్రహం కలిగి పాపదోష నివారణ జరుగుతుందని ప్రతీతి. ఇక్కడ పరమశివుణ్ణి త్రికోటేశ్వర స్వామిగా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ స్వామి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శక్తులతో కొలువై ఉన్నాడు కాబట్టి స్వామిని త్రికూటేశ్వర స్వామిగా కొలుస్తారు. మన భారతదేశంలో బ్రహ్మ, విష్ణువు, మహేశ్వర ఆలయాలు మన కోటప్ప కొండలోనే ఉన్నాయి. ఇలా త్రిమూర్తుల ఆలయాలు కలిసి ఉన్న క్షేత్రం మన కోటప్పకొండ మాత్రమే. ఇక్కడ కార్తీక మాసంలో విశేషంగా భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారు. అందులోనూ కార్తీక సోమవారాలప్పుడు చాలా ప్రత్యేకమైన పూజలు చేస్తారు. దక్షిణామూర్తి స్వామివారు మహాశివరాత్రి రోజున ప్రత్యేక అలంకరణతో మనకి కనిపిస్తారు. మహాశివరాత్రి రోజున ప్రభల ప్రదర్శన అత్యంత వైభవంగా జరుగుతుంది ఇక్కడ. బ్రహ్మోపదేశం చేసిన క్షేత్రంగా దక్షయజ్ఞం విధ్వంసం తర్వాత శివుడు బ్రహ్మచారిగా చిరుప్రాయపు వటువుగా మేధా దక్షిణామూర్తి రూపంలో కోటప్పకొండలో వెలిసినట్లు స్థలపురాణం. ఈ స్వామి అనుగ్రహంతో సర్వ విద్యలు లభిస్తాయని ప్రతీతి. ఈ కొండను ఏ కోణం నుంచి చూసినా మూడు శిఖరాలు కనపడతాయి కనుక త్రికూటాచలమని కూడా పిలుస్తారు. త్రికోటేశ్వరుని దేవస్థానంలో స్వామికి సమర్పించే అరిసె ప్రసాదం కూడా చాలా విశేషమైంది. ఈ శైవ క్షేత్రంలో మంగళకరమైన శివనామం నిత్యం వినిపిస్తూ ఉంటుంది. కోటప్పకొండపై నుంచి ఎటు చూసినా మనకి చాలా ప్రశాంతమైన వాతావరణం కనిపిస్తుంది. ఈ ప్రశాంతమైన శైవక్షేత్రం భక్తుల హృదయాలను తేలికపరుస్తుంది. మహాశివరాత్రి, కార్తీక మాస సమయాల్లో కోటప్పకొండ క్షేత్రం భక్తులతో కిటకిటలాడుతుంది. శివుడు దక్షిణామూర్తిగా, బ్రహ్మచారిగా వెలిసిన ఈ శిఖరంలో అమ్మవారి దేవాలయాలు ఉండవు కాబట్టి ఇక్కడ పెళ్లిళ్ళు కూడా జరగవు. ఈ కొండలో శివునికి అంకితం చేయబడిన అనేక పురాతన ఆలయాలు కూడా ఉన్నాయి.
కోటప్పకొండలో భక్తపోతన ధ్యానం చేసి స్ఫూర్తిని పొందారని, ఈ ప్రదేశం ఆధ్యాత్మిక సౌరభాన్ని పెంచిందని చెబుతారు. ఈ కోటప్పకొండ హిందువులకు, ముఖ్యంగా శివభక్తులకు అపారమైన ప్రాముఖ్యతను కలిగి ఉంది. ముఖ్యంగా మహాశివరాత్రి వంటి పవిత్రమైన సందర్భాలలో శివుని ఆశీర్వాదం మరియు ప్రార్థనలు చేయటానికి యాత్రికులు ఆలయానికి తరలివస్తుంటారు. కొండపై నుండి సూర్యోదయం లేదా సూర్యాస్తమయాన్ని ఆరాధించడం లేదా ప్రకృతి దృశ్యం యొక్క అందాన్ని ఆస్వాదించడం వంటివి చేసిన కోటప్పకొండ సందర్శించే వారందరికీ పునరుజ్జీవన అనుభూతిని అందిస్తుంది. మెట్ల మార్గాన వచ్చే భక్తులు ముందుగా శివుని భక్తురాలైన గొల్లభామ ఆలయాన్ని దర్శించుకుని పైకి వస్తారు. శివుని దర్శించుకునే భక్తులు గొల్లభామను ముందుగా దర్శించుకుని వస్తే మోక్షమార్గం కలుగుతుందని భక్తుల నమ్మకం. ఇక్కడ గొల్లభామ యొక్క ప్రేమచే శివుడు నిత్యం పూజలు అందుకుంటూ ఉంటాడు. కోటప్పకొండ యొక్క విశిష్టతను గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఆలస్యం చేయకుండా మీరు కూడా దర్శనం చేసుకుని తరించండి. ఇలాంటి విశిష్టమైన ఆలయాల గురించి తెలుసుకోవటానికి మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందు ముందు ఇలాంటి విశిష్టమైన ఆలయాల గురించి తెలుసుకోవటానికి మా తెలుగు బాణి ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.